హాయ్, ఒక విషయం చెప్పనా? నేను పాదయాత్ర చేస్తున్నాను కదా, పాదయాత్రలో నేను మెట్లు ఎక్కలేకపోయాను. కాలు అడుగు తీసి వస్తున్నా, అడుగు పడతలా. అప్పుడు ఏడుపు నాకు, అటు వెళ్ళలేను ఇటు వెళ్ళలేను. నాతో పాటు ఒక పెద్ద ఆవిడ ఉంది, ఆవిడని వదిలిపెట్టి నేను వెళ్ళలేను. ఆవిడ అసలు నడవలేకపోతుంది, నాకన్నా దారుణం. అప్పుడు నేను ఏం చేశానంటే కళ్ళు మూసుకుని గట్టిగా, స్వామి నన్ను ఇంకెన్ని పరీక్షలు పెడతావు నువ్వు, ఇంక చాలు, నేను నడవలేకపోతున్నాను, మీరే నన్ను తీసుకెళ్ళాలి, ఎవరినైనా పంపించండి, లేదా మీరే రండి నన్ను తీసుకెళ్ళండి అనేసి నా కళ్ళంటి నీళ్ళు కారిపోతున్నాయి. అప్పుడు నేనేం చేశానంటే అక్కడ గోడ మీద స్వామి నామాలు రాసి ఉన్నాయి, ఆ నామాలు చదివాను అనమాట. చదివితే మిరాకిల్ తెలుసా మీరు, ప్రామిస్, మదర్ ప్రామిస్, నన్ను ఎవరో చేపట్టుకుని తీసుకెళ్తున్నట్టుగా నాకు అనిపించింది తెలుసా. అంత అప్పుడు దాకా నడవలేను నేను, స్వీట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాను నేను. గోవిందా గోవిందా, దేవుడు ఉన్నాడు, దానికి ఉదాహరణ ఇది. మరి ఎందుకు ఇతర మతాల్లోకి వెళ్తున్నారు మీరు? ఈ దేవుడు చేయలేని ఇతర మతాలు దేవుడు చేస్తున్నారా మీకు? Too much. Mother ప్రామిస్గా నన్ను ఎవరో చేయి పట్టుకుని తీసుకెళ్తున్నట్టు నాకు అనిపించింది. అప్పుడు వరకు నాకు ఒక్క అడుగు కూడా పడలేనప్పుడు నేను అంత స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నా చెయ్యి ఎవరు పట్టుకున్నో ఎవరో పట్టుకుని నడిపిస్తున్నట్టుగా నాకు అనిపించింది. మరి ఏడుకొండల వాడు వచ్చాడు కదా, మరి మీ కష్టాలు మన కర్మబలం ఉంటుంది, అది తగ్గే వరకు మనం భరించాలి. అంతేగాని మీరు ఇతర మతాలకు వెళ్ళిపోయినంత మాత్రాన మీ కష్టాలు తీరిపోవు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏడుకొండల వాడు ఎప్పటికైనా అంత డబ్బు ఏడుకొండల వాడికి ఎందుకు వస్తుంది? కోరికలు తీరబట్టి, వాళ్ళ మొక్కులు చెల్లించకబట్టి వస్తుంది. మరి అలాంటప్పుడు మీ కోరికలు ఏడుకొండల వాడు ఎందుకు తీర్చడు? మీ కర్మబలం పడాలి. అందరం కూడా బాధలు పడిన వాళ్ళమే, పడుతున్న వాళ్ళమే. మనకి టైం వచ్చినప్పుడు మంచి రోజులు వస్తాయని ఎదురు చూడాలి తప్ప మతాలు మారకూడదు, ఏడుకొండల వాడిని వదలకూడదు. మన ఏడుకొండలవాడు నా చేయి పట్టుకుని నన్ను తీసుకెళ్ళిన ఏడుకొండల వాడికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఆ స్వామి నాకు ఇంకా నీళ్ళు వస్తున్నాయి, నాకు చాలా ఏడుపు వచ్చింది అప్పుడు. నన్ను తీసుకెళ్ళాడు, నాకు తెలుస్తుంది, నా చేయి పట్టుకున్నాడు, నన్ను తీసుకెళ్తూ నాకు నిజంగా తెలుస్తుంది. నాకు ఇది జీవితంలో నేను చనిపోయేదాకా మర్చిపోలేనంత అనుభవం నాకు ఇది. అలాంటి ఏడుకొండలవాడు ప్రసాదంలో ఈ కొవ్వులు ఇవన్నీ కలిపారని వింటే మనసు తవించుకుపోతుంది. ఒకటవుతే నేను వాస్తవంగా చెప్తా, ఇది నిజమో కాదు అనేది భగవంతుడికి తెలుసు. మనుషులు ఏది చెప్తే రాజకీయ నాయకులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తరపున ఉన్నవాళ్ళు జగన్మోహన్ రెడ్డి న్యాయం అంటారు, టీడీపీ తరపున ఉన్నవాళ్ళు టీడీపీ న్యాయం అంటారు. ఆ నిజానిజాలు మనం తెలుసుకోవడం కష్టం. అది ఏడుకొండల వాడికి తెలుసు కదా, అది నిజమో కాదా అనేది. నిజంగా వాళ్లే కనుక ఈ పని చేస్తే వాళ్ళు నిజంగా శిక్షిస్తాడు. అది మనం త్వరలో చూస్తాము. ఏడుకొండల వాడితో పెట్టుకుంటే ఎవరైనా సరే మటాష్ అవ్వాల్సిందే. అది మనం ఆవేశపడిపోయి మన హిందూ ధర్మాన్ని మనం కాపాడండి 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 అని మనం ఎంత గొంగుసు పెట్టి అరిసినా కాపాడరు, ఎవరో రారు. ఆ దేవుడే దిగి రావాలి. దీన్ని ఆ దేవుడే, ఆయన సమస్య కాబట్టి ఇది ఆయనే తెలుసుకుంటాడు, ఆయనే నిర్ణయించుకుంటాడు, దోషుల్ని శిక్షిస్తాడు. మనం కూడా చూస్తాం. కానీ అద్భుతం కదా. నేను అసలు రామచంద్ర యాదవ్ గారి పుణ్యం అంటే నేను పాదయాత్ర చేశాను. ఆ స్వామి నన్ను పట్టుకుని తీసుకెళ్లారు. నేను ఈ జన్మలో మర్చిపోలేను ఈ విషయాన్ని. చాలా హ్యాపీ హ్యాపీ. ఈ కన్నీళ్ళు ఆనంద బాష్పాలు అంటారు కదా, అవే ఇవి. నాకు నిజంగా నోటంట మాట రావట్లేదు, ఇంకా చాలా చెప్పాలి. మనల్ని ఎంత ఇబ్బంది పెట్టారో ఈ టీటీ వాళ్ళు. మేము పాదయాత్ర చేస్తూ దర్శనానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. అవన్నీ కూడా నేను ఇంకొక వీడియోలో చెప్తాను. మన బీసీలు అంటే వాళ్ళకి అంత చులకనగా ఉంది. అది ఆ చులకన భావం పోగొట్టడానికి మనం పోరాటం చేయాలి. మనకంటూ ఒక ప్లాట్ఫారం తెచ్చుకోవాలి. అప్పుడు కానీ మనమంటే ఏంటో వాళ్ళకి నిరూపించుకోవడానికి అవకాశం వస్తుంది. రావాలి, మనం తెచ్చుకోవాలి. గోవిందా గోవిందా. నా ఏడుకొండలవాడు, అందరి ఏడుకొండలవాడు.